హాయ్ అండి, ఈరోజు దొండకాయ కూర వండుదామని దొండకాయలు అయితే శుభ్రంగా ఒక 4 సార్లు అయితే వాటర్తో కడుక్కొని ఇవి అయితే కట్ చేసిండండి. ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఇవి కొంచెం దూరగా పండినాయి, ఏం కాదు, బాగానే ఉంటుంది కూర టేస్ట్గా. ఇవి కొన్ని ఇట్లా కట్ చేసి పెట్టిన, ఈ పండి కూడా ఈ పచ్చి కూడా ఇట్లా కట్ చేసిన అన్నీ కూడా వండుకోవచ్చు, ఏం కాదు. ఇవి ఎక్కువ పండలే కదా, ఇట్లా దూరంగా ఉంటే ఏం కాదు. మరీ ఎక్కువ వండితే మాత్రం వేసుకోవద్దు, బాగుండదు కూర, టేస్ట్గా ఉండదు, చూడడానికి కూడా బాగుండదు. అందుకే ఈరోజు అయితే ఈ దొండకాయ వండుదామని కట్ చేసిన. నాకైతే దొండకాయ అయితే ఎక్కువ ఇష్టము, ఎందుకంటే ఫ్రై చేసుకోవడం. మరి మీలో మీ అందట్లో కూడా నచ్చుతుందో నచ్చదో, ఎందరికి ఇష్టమో ఎందరికి ఇష్టం లేదో నాకు తెలియదు. కొంతమంది దొండకాయ అంటే ఇష్టపడరు. మా ఇంట్లోనైతే మేమందరం ఇష్టపడతాము. నాకైతే ఎక్కువ ఇష్టం ఈ దొండకాయ, వంకాయ, ఇట్లా చిక్కుడుకాయ, కాకరకాయ ఇట్లాంటివి అయితే నాకు ఎక్కువ ఇష్టము. అందుకే ఈరోజు అయితే దొండకాయ వండుదామని అయితే కట్ చేసినండి. హాఫ్ కేజీ దొండకాయలు. ఇప్పుడు హాఫ్ కేజీ దొండకాయకు సరిపోను నూనె పోసుకుందాము. 2 స్పూన్లు పోసినా సరిపోద్ది. ఎల్లిపాయలు వేసుకుందాము ఫస్ట్. ఎల్లిపాయలు వేసినాక కొంచెం దూరం ఉండాలి, ఎందుకంటే ఇవి చిల్లుతుంది నూనె, మన చేతులకైనా ముఖం పైన చిల్లుతుంది. అందుకే కొంచెం దూరం ఉండి వీటిని వేపుకోవాలి. కొంచెం వేగంగానే తాలింపు గింజలు వేసుకోవాలి. ఏంటి అంటే ఆవాలు, జీలకర్ర, పప్పులు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే వెయ్య, ఎందుకంటే ఇష్టం అది. మినపప్పు కానీ శనగపప్పు కానీ వేసుకోవచ్చు ఈ కూరలో. ఇట్లా ఈ దొండకాయల అన్ని కూరలు వేసుకోలేము కానీ ఇలానైతే వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకున్నాము. ఈ ఉల్లిగడ్డ మొత్తం ఇట్లా వేగాలి. కొంచెము వేగినాక ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పసుపు వేసుకుందాం. ఇప్పుడు నేను ఎండు కారం వేయ కాబట్టి ఒక 12 పచ్చిమిర్చి వేసిన, హాఫ్ కేజీ దొండకాయలు, సాల్టు సరిపోద్ది, ఒక స్పూన్నర వేసిన. కొద్దిసేపు ఇదంతా కూడా వేపుకుందాము.
కొద్దిసేపు వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇప్పుడే వేసుకుంటే ఫస్టే ఇది వేగక ముందు వేసుకుంటే ఇట్లా అడుగంటుకుంటుంది, ఇట్లా దీనికంతా అంటుకుంటుంది. మనం ఏ కడాయిలో వండుకున్నా, ఈ ప్యాన్లో వండుకున్నా, ఎందులోనైనా అంటుకుంటుంది. ఇట్లా ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇట్లా వేగినాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం ఫస్ట్ వేసుకున్నాం అనుకోండి, ఊరికే కలుపుకోవాలి. ఇక్కడ ఇదంతా అంటుకుంటుంది అల్లం వెల్లుల్లి పేస్టు. ఇవి అన్నీ వేగాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం లేట్గా వేసుకుంటే ఇవి వేగుతాయి. ఇప్పుడు వేసుకోవాలి. ఇది కూడా వేగాలి కొద్దిసేపు. పచ్చివాసన పచ్చివాసన అంటూ పచ్చివాసన ఎక్కడదండి, నూనెలో వేసినాక ఏది పచ్చిగా ఉండదు, అన్నీ ఏదైనా వేగుతుంది కొద్దిసేపు అయితే, పచ్చివాసన అన్నదే ఉండదు. ఇట్లా వేపుకోవాలి. ఇట్లా వేగినాక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇట్లా వేగినాక ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలు వేసుకుందాము. ఈ దొండకాయ ముక్కలు కూడా వేగి దగ్గరికి రావాలి. ఎందుకంటే ఇవన్నీ కొంచెం కలుపుకొని మనం కొద్దిసేపు మూత పెట్టుకుంటే ఉడుకుతాయి. ఉడికిందంటే కొంచెం ఇదంతా దగ్గరికి వస్తుంది. ఇది సింపుల్గా వండుకోవడం అండి దొండకాయ ఇది. ఎందుకంటే ఎవరైనా ఇట్లా పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసి ఇట్లా కట్ చేసుకొని వండుకోవచ్చు, ఇట్లా ఫ్రై చేసుకోవచ్చు. ఈ దొండకాయ కూడా ఒక మూడు నాలుగు రకాల కూడా వండుకోవచ్చు దొండకాయ. ఇంకా 3-4 ఏంది ఎక్కువనే వండుకోవచ్చు. ఎందుకంటే శనగపప్పు దొండకాయ, క్యాబేజీ దొండకాయ, ఇంకా రొయ్యలు దొండకాయ, ఎండు రొయ్యలు, ఇంకా చాలా రకాల వండుకోవచ్చు దొండకాయ. ఆలుగడ్డ అయినా, దొండకాయ అయినా, సోరకాయ అయినా, బీరకాయ అయినా ఎన్ని రకాలైనా వండుకోవచ్చు. ఒక 4-5 రకాల వండుకోవచ్చు ఈ కూరలు, ఒకటేలాగా కాకుండా ఎప్పటికీ.
ఇదైతే కొంచెం దగ్గరికి వచ్చేదాకా మూత పెట్టుకుందాము. పెసరపప్పు, ఈ దొండకాయ పచ్చిమిర్చి కట్ చేసుకొని మనం చింతపండు సూప్ పోసుకొని వండుకోవచ్చు, ఎట్లయినా వండుకోవచ్చు, టమాటా వేసి వండుకోవచ్చు. నేను ఇప్పటికి ఒకసారి వండిన అనుకుంటా. ఇంకా నేను ఎందుకంటే ఎప్పుడు ఒకలాగా వండ ఈ కూరలు, వండిన కూరలు మళ్ళీ ఒకలాగా వండ. ఎందుకంటే వండినాడల్లా వేరు వేరే వండుతా, ఒక్క టేస్ట్ కాకుండా ఇట్లా వేరు వేరు వండుకుంటే వేరు వేరు టేస్ట్లు ఉంటాయి. అందుకే వేరు వేరే వండుకోవాలి, ఎప్పుడు ఒకలాగా కాకుండా. కొద్దిసేపు అయితే మూత పెట్టుకుందాము. ఒక్కసారి కలుపుకుందాం అంతా. కొద్దిసేపు ఉడికితే ఇట్లా ఈ వక్కలన్నీ మెత్తగా పడి ఇట్లా దగ్గరికి వస్తాయి. ఈ దొండకాయ ముక్కలు ఇట్లా పొడుగ్గా కోసుకుంటేనే మంచిగా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది ఇట్లా పొడుగ్గా కోసుకుంటే. ఇట్లా చిన్నగా కోసుకుంటే, ఎందుకంటే ఇవి రౌండ్గానన్నా కోసుకోవాలి, ఇట్లా పొడుగ్గానన్నా కోసుకోవాలి. మధ్యలో కోసుకుంటే చిన్నగా అయిపోతాయి కదా, చిన్నగా అయిపోతే మెత్తగా అయిపోద్ది కూర అంతా. అందుకే ఇట్లా కట్ చేసుకోవాలి, రౌండ్గానన్నా కట్ చేసుకోవాలి, ఇట్లా పొడుగ్గానన్నా కట్ చేసుకోవాలి, అంతే మంచిగా ఉంటుంది. మూత పెట్టుకుందాం మళ్ళీ కొద్దిసేపు. అంతా ఇట్లా దగ్గరికి రావాలి. ఇందులో మనం వాటర్ పోసుకోవాల్సిన పని లేదు, పోసుకుంటే పోసుకోవచ్చు, ఇష్టం అది. నేనైతే పోయనని పోయలే, ఎందుకంటే ఈరోజు ఇట్నే వండదామని వండుతున్నా. ఇది దగ్గర ఫ్రై చేద్దామని చేస్తున్నా వాటర్ పోయక, ఎందుకంటే పోసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఏ కూర అయినా అన్నీ కలుపుతాయి, ఉప్పు అయినా కారమైనా ఏదైనా అంతా కలుపుతుంది కాబట్టి మంచిగా ఉంటుంది. కానీ ఈ రోజైతే ఇట్నే వండదామని వండుతున్నా. రోజు ఒక్కలాగా వండుకోవద్దు అన్నట్టుగా ఈరోజు ఇట్లా వండుతున్నా. ఈ ముక్కలన్నీ కూడా ఎక్కువ చెదిరిపోకుండా ఇట్లే ఉంచుదామని ఇట్లయితే వండుతున్నా.
ఇలా కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు, మన ఏంటి ఇంకా పుట్నాల పొడి అయినా వేసుకోవచ్చు. కానీ నేనైతే ఏమి వేయకుండా ఈరోజు సింపుల్గా వండుదామని వండుతున్నా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. వేసుకుంటే దాదాపు కూర ఉడికినట్టే. ఇప్పుడు ఒక్కసారి అయితే కలుపుకుందాము. కలుపుకొని కొత్తిమీర వేసుకుందాము. ఈ కర్రీ చపాతీకైనా మంచిగా ఉంటుంది, ఇది పూరికైనా రైస్కైనా దేనికైనా మంచిగానే ఉంటుంది. ఎందుకంటే ఇట్లా ఇది మనము ఇట్లా అన్నంకైతే కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇట్లా ముక్కలు అయితే మనం తిన్నప్పుడల్లా ఒక ముక్కకు ఒకటి పెట్టుకొని తినొచ్చు, చాలా టేస్ట్గానే అయితే ఉంటుంది. మరి నాకైతే అట్లనే ఇష్టమని తినడం ఇదైతే వండిన ఈరోజు. ఇట్లా ముక్కలన్నీ అయితే మెత్తగానైతే ఉడకాలి. ఇట్లా చూడడానికి ఇట్లా పొడుగ్గా ఇట్లా చెదిరిపోకుండా ముక్కలు ఉన్నా కానీ ఇట్లా అయితే ఉండాలి. ఎందుకంటే ఉడకాలి, ఇట్లా ఇట్లా ఉడకాలి, ఇదిగో ఇట్లా ఉడకాలి. చూసారు కదా, ఇట్లా అంతే. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కలుపుకుందాము. కొత్తిమీర కూడా కొద్దిసేపు ఉడకనిద్దాము. కొంచెం ఉడుకుతూనే ఇదైనా కానీ దీని స్మెల్ అయినా కూరగా కలిసిపోద్ది కాబట్టి కూర అదే టేస్ట్ వస్తుంది. ఇంకా ఏంటంటే ఉడికినప్పుడే మంచిగా ఉంటుంది. ఉడకకుంటే ఇది ఈ ఆకు కొత్తిమీర ఆకు కూడా పచ్చి పచ్చిగా ఉంటుంది, కాడలైనా ఆకైనా. అందుకే కొద్దిసేపు అయితే ఉడకనియాలి. ఉడికినప్పుడే ఇలా కలిసినట్టు మంచిగా ఉంటుంది. కొద్దిసేపు అయితే మూత పెట్టుకుందాము. అయిపోయింది. అన్ని దొండకాయ ముక్కలకు ఇంత కూర అయింది. ఇది ఉడికేసరికి ఇంత అయిపోయింది.
ఇదైతే చపాతీకి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ముక్కలు ముక్కలు ఉంది కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ, ఈ కూర మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం ఒక్క లైక్ అయితే చేయండి. మనిషికి ఒక్కటి, ఒకటంటే ఒక్కరే కాదు, అందరు కూడా మనిషి ఒక్క లైక్ చేసి అయితే ఇంకా ఇదైతే చివరి దాకా మన ఛానల్కి వెళ్ళి ఈ వీడియో అయితే చివరి దాకా చూడండి. చూసి మీకు తెలిసిన వాళ్ళకైనా, మీ చుట్టాలకు, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. షేరు, లైక్, కామెంట్ పెట్టండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే చేసుకున్నప్పుడు నేను పెట్టిన వంటలైనా, నేను చేసిన వీడియోలు ఏవైనా మీకు వస్తాయి. అది మీకు తెలిసిందే, ఇంకా కొత్త ఏం లేదు కదా, అందరికీ తెలుస్తుంది. ఇంకా ఇదైతే అయిపోయింది ఈ వంట. ఈరోజైతే ఈ వంట అండి. మళ్ళీ వంటతోటి అయితే కలుద్దాము. ఇంకా ఉంటా మరి. ఈరోజైతే అయిపోయింది వంట. బాయ్ అండి.